హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. సద్దలతో సద్ద బూరెలు చేస్తున్నాము. ఎలా చేస్తామనేది మీకు చూపిస్తాము. ఇప్పుడు సజ్జ పిండి ఉప్పేస్తావా కొంచెం?
దాంట్లో బెల్లంలో వేసేసిన.
బెల్లం ఇలా ఫస్ట్ కరగబెట్టి పెట్టుకోవాలి. కేజీ బెల్లం అనమాట ఇది. కేజీ కంటే కొంచెం తక్కువ. ఇవేమో కిలోన్నర సద్దలు. బెల్లం కిలోలో కొంచెం తీసామండి, ఒక రెండు గడ్డలు తీసి పెట్టాను. వేయక వేయి, పోయి నిదానంగా పోయి.
పోస్తా.
ఇలా బెల్లం కరగబెట్టి మనం పిండి కలుపుకోవాలి. పిండి కలిపే ప్రాసెస్ కూడా ఉంటుంది సద్దపిండి. చాలామంది సద్దవడలు మాకు రావంటుంటారు, నేను కూడా నేర్చుకుంటున్నా ఇప్పుడు. ఎప్పుడైనా మనం హైదరాబాద్ వచ్చినప్పుడు సద్దవడలు చేసుకోవచ్చని. ఇట్లా కరగబెట్టి మొత్తం పిండి,
కాలుతుందని దీంతో తిప్పుతాను.
అదేలే కొంచెం వేడిగా ఉంది కదా, కరగబెట్టావు కదా, నిదానంగా గరిటతో ఇలా కలుపుకోవాలన్నమాట.
ఇది
దీంట్లోనే కొంచెం ఎండు కొబ్బరి తురుము పట్టుకునైనా వేసుకోవచ్చు, లేదా మిక్సీ బట్టి కూడా వేసేయచ్చు. నేను కారాస్ దగ్గర ఉంటే అక్క కొబ్బరి కలిపేసింది పిండిలో. ఎండు కొబ్బరి వేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉండవు, బూజు వస్తాయి.
ఇది కూడా మూత తీసి పెట్టుకోవాలి.
సో ఎండు కొబ్బరి అయితే కానీ చాలా రోజులు ఉంటాయి అన్నమాట, ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు.
కాలుతుంది. సరేలే,
చేయకుంటే ఎట్లా అవుతుంది?
నేను ఇదివరకు ఇట్లా ఎన్ని నేనే చేసేది, ఆడ పెడుతుంటే తిని పండుకుంటున్నాడు.
అదే
ఇప్పుడు ఏంటంటే మనం బాటం తప్పిన తర్వాత మనమే చెయ్యాలి కదా.
సద్ద బూరెలు చాలా బలం అండి, హార్లిక్స్ కంటే కూడా బలమే, అంత శక్తిని ఇస్తుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనకు వడకొచ్చేలాగా కలుపుకోవాలి.
అయిపోయిందిలే.
ఇలా కలుపుకున్న తర్వాత బూందీ చేస్తున్నాం అనమాట కారాస. అది అవ్వంగానే సద్దడలు వేయాలని ముందుగానే సద్దపిండి కలిపి పెడుతున్నాము. పిండి ఈ విధంగా కలుపుకోవాలి. సద్ద బూరెలు పిండి రెడీ అయింది. ఇలా ఆయిల్ ప్యాకెట్ మీద ఒత్తి వేసుకోవడమేనమాట.
గిన్నె తీసుకున్నా ఏమన్నా దేంతో వస్తుండవా?
చేతిలో పట్టుకొని
వచ్చేది అంజా.
గిన్నె మీద వస్తానంటే
చేతిలో పట్టుకొనే వేసేస్తుంది అక్క.
ఏమి పైకి రాలేదో.
కాగలింట్లేదు చూడు. కాదు నాదా బొంగరేసిచ్చమ్మా నాకు.
పొంగ
మొదలింగింది
ఒక్కొక్కటే వేయాలి సద్దడు, అంతేనా?
ఇదో కాదు కానీ నిన్న వేసిన మనం
సద్దోడికి తోడు ఉంటే పొంగదంటారు.
తోడుంటే పొంగవు కాబట్టి ఒక్కొక్కటి ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి.
ఈ బొట్టు పడతాయి నీళ్లు.
అప్పుడు బాగా
చూడండి ఎట్లా కాలుతున్నాయి పొంగి సద్ద బూరెలు.
అప్పుడు దిద్దులే మళ్ళీ మళ్ళీ అయినా.
రెండు పొంగినాయి కదా సద్దడలు.
అది తీసేయరాదా? అది
చూసారా ఎలా పొంగుతున్నాయో? మా పల్లెటూరులో సద్దడలు చాలా ఫేమస్, చేసుకుంటున్నాం మేము. అది బాగా పొంగింది చూడు. పొయ్యి మీద చేస్తున్నామండి, అందుకే సూపర్గా వస్తున్నాయి సద్దడలు.
కారాసు చేసారా?
ఈ సద్దొడలు ఎలా చేసుకోవాలి, పిండి ఎలా కలపాలనేది మెయిన్ వీడియోలో నేను పెడతాను. తప్పకుండా చూసి తయారు చేసుకోండి. చాలా అంటే చాలా బలము, చాలా ఎనర్జీ వస్తుంది సద్ద వడలు తింటే. సద్ద వడలు అంటారు, సద్ద బూరెలు అని కూడా అంటారు అన్నమాట వీటిని.
బూర్లు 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 బూర్లు.
బూరెలు, సద్ద బూరెలు. చూస్తున్నారు కదా, మా పల్లెటూరులో పొయ్యి మీద ఎంత బాగా చేసుకుంటున్నామో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి. బాయ్.